నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలా మందికి ఎన్ని సాధించాలన్నా ఫోకస్, డిసిప్లిన్ కరెక్ట్గా ఉంటే ఏ ప్రొఫెషన్ అనేది బెస్ట్గా ఉంటారు. అయితే ఫోకస్, డిసిప్లిన్ కరెక్ట్గా చక్కగా ఉండాలంటే ఏదైనా రెమెడీ కానీ మార్గం కానీ చెప్తారా?
Focus and discipline.
Yes ma'am.
Focus and discipline అనేది మన ఇంటర్నల్ థాట్ ప్రాసెస్కి సంబంధించింది కదా.
అవును.
అంటే ఫోకస్, డిసిప్లిన్, ఏదో సాధించాలనే పట్టుదల కానివ్వండి, లేకపోతే ఈ డైరెక్షన్లో వెళ్తే మనకి లైఫ్ ముందుకు వెళ్తుందనే ఆ ఆ ప్రోద్బలం కానీ మనకి మనకే ఉండాలి. ఆ సెల్ఫ్ మోటివేషన్, ఆ సెల్ఫ్ కిక్ స్టార్ట్ అంటాం కదా, అది కనుక మనకి న్యాచురల్గా ఉన్నప్పుడు జనరల్గా ఎప్పుడు కూడా ఫోకస్ అండ్ డిసిప్లిన్డ్ డిసిప్లిన్ అనేది వాళ్ళు ఆ పాత్ నుంచి డీవియేట్ అవ్వడం అనేది జనరల్గా జరగదు. అది ఇంటర్నల్ అట్రిబ్యూట్, అది మెంటల్ క్యారెక్టరిస్టిక్. సో అది ఎప్పుడూ కూడా జనరల్గా ఉండాలి అంటే ఆస్ట్రాలజికలీ సూర్యుడు ఎక్కడున్నాడో చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
అంటే మన ఓకే
సూర్య శనిల ప్లేస్మెంట్ దాన్ని బట్టి వీళ్ళ ఫోకస్ అండ్ వీళ్ళ డిసిప్లిన్ అనేది బాగా తెలుస్తుంది.
ఓకే
సూర్య శనిల ప్లేస్మెంట్ కనుక సరిగ్గా లేకపోతే ఫోకస్ అండ్ డిసిప్లిన్ అనేది ఉండదు. యాక్షన్ ఓరియంటెడ్గా ఉండడం వేరు, యాక్షన్ ఓరియంటెడ్ అంటే ఏదైనా సాధిస్తూ ఉండడం వేరు, సాధ సాధన ఫోకస్తో కూడిన సాధన, డిసిప్లిన్తో కూడిన సాధన అవి ఉండడం కూడా వేరు.
ఓకే
దానికి ఆస్ట్రాలజికల్ సిగ్నిఫికెన్స్ కూడా చాలా చాలా అవసరం అండ్ అది ఖచ్చితంగా ఉంటుంది. అది కాకుండా ఏదో స్థితిగతులు బాగలేవు, పరిస్థితులు బాగలేవు, ఏదో గోత్రు అవుతున్నారు వాళ్ళ లైఫ్లో, వీళ్ళ ప్రమేయం లేని పరిస్థితులు, ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ అటువంటివి ఏమన్నా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారు అంటే ఏదా శివాలయంలో విభూది కానివ్వండి, లేదా సాయిబాబా క్షేత్రాల్లో దత్తాత్రేయ విభూతులు కానివ్వండి, ఏదైనా విభూది, ఈశ్వరాలయంలో ఈశ్వరుడికి సంబంధించిన విభూది ఏదైనా కానివ్వండి, విభూది హోమ విభూది అయినా పర్వాలేదు. మిడిల్ ఫింగర్ ఉంటుంది కదా, మిడిల్ ఫింగర్, ఈ మిడిల్ ఫింగర్ మధ్య వేలు, మధ్య వేలికి ఈ సెంటర్ పాయింట్లో ఈ మౌంట్లో ఇక్కడ విభూది మళ్ళీ ఈ మిడిల్ ఫింగర్తోనే రాసుకోవాలి. కానీ ఇది ప్రతిరోజు చేయడానికి లేదండి, ఇది కొంచెం తీవ్రతగా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది రెమెడీ.
ఓకే okay
అంటే విపరీతమైన ఫోకస్ పెరగడం, విపరీతమైన డిసిప్లిన్ పెరగడం అవుతుంది ఇలా చేస్తే.
okay
అప్పుడు ఏం చేస్తారు అంటే కేవలం సోమవారం శనివారం చేయండి రెమెడీ, సరిపోతుంది. ఇదివరలో మనం ఒక రెమెడీ చెప్పుకున్నాం కదరమ్మా, ఫేమ్ అండ్ రెప్యుటేషన్కి పసుపు రెమెడీ చేసుకున్నాం, అది మనం ప్రతిరోజు చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం, అది పర్వాలేదు, అదంతా ఎక్స్ట్రీమ్ రెమెడీ ఏం కాదు.
పసుపు. అవును మ్యామ్. అవును.
దీని వలన ఏమవుతుందంటే అది చేయకపోతే వీళ్ళకి వీళ్ళకే అదొకలాంటి ఫ్రస్ట్రేషన్ అయిపోతుంది లోపల నుంచి.
ఓకే ఓకే
సో అది అవాయిడ్ చేయడానికి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు కదా, అందుకని సోమవారం కానీ శనివారం కానీ చేయండి.
అవును.
లేదు మరీ డివేట్ అవుతున్నాము అనిపిస్తే సోమవారం శనివారం రెండు రోజులు చేయండి.
ఓకే.
స్టూడెంట్స్ చేయొచ్చు, ఇప్పుడు ఈ వర్కింగ్ ప్రొఫెషనల్స్ చేయొచ్చు, ఏదన్నా చే చేసుకుందాము అనుకుంటూ చేయలేకపోతున్నారు, ఏదన్నా సాధిద్దాం అనుకుంటూ సాధించలేకపోతున్నారు, అటువంటి వాళ్ళందరూ కూడా ఇవి చేసేసేయచ్చు, ఇబ్బంది లేదు.
Okay ఓకే, ఎక్స్ట్రీమ్ రెమెడీ అని కూడా చెప్పారు పైగా.
ఎక్స్ట్రీమ్.
చాలా మందికి యూజ్ అవుతు అవుతుంది మేడం. ఎందుకంటే చాలా మందికి ఎంత ట్రై చేస్తున్నా ఫోకస్ కరెక్ట్గా ఉంటుంది, కంట్రోల్లో ఉండదు మన మైండ్ మనకి.
అది ఎందుకు అవుతుందంటే ఫోకస్ అనేది ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అని ఊహిస్తాం మనం, అందుకవ్వదు.
ఓకే,
ఫోకస్ అనేది ఎవరు మన లోపల బ్రెయిన్ లోపల తెరిచి పెట్టలేరు కదా, అది మనలో మనకే ఉండాలి.
అవును, మనలోనే ఉంటుంది.
ఈ పని ఇక్కడ అయిపోవాలి అంటే ఆ సబ్ టాస్క్ దాని రిలేటెడ్ టాస్క్ అన్నీ అయిపో అయిపోగొట్టుకునే ప్లానింగ్ మనకు ఉండాలి. ఆ ప్లానింగ్ అండ్ ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ వేలోకి తీసుకెళ్లే ఆ ధోరణి మనకు ఉండాలి, ఆ ప్యాటర్న్ ఆఫ్ బిహేవియర్ మనకు ఉండాలి.
చాలా మంది స్ట్రిక్ట్గా అనుకొని ఒక నాలుగైదు రోజులు ఫాలో అవుతారు, తర్వాత రోజు రిలాక్స్ అయిపోతూ ఉంటారు.
అటువంటివి అయినప్పుడు ఇలా చేసుకోండి, సరిపోతుంది.
అటువంటి అయినప్పుడు మేడం అలాగే విభూది టెంపుల్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా మనం, ఒక్కొక్కసారి అందుబాటులో లేనప్పుడు ఇంకేదన్నా రెమెడీ ఆల్టర్నేట్గా ఏమన్నా ఉంటుందా ఇంకొంచెం సపోర్టెడ్గా?
స్విచ్ వర్డ్ ఇస్తాను అటువంటప్పుడు. అప్పుడు ఏం చేయండి అంటే ఏదన్నా ఒక ప్యాటర్న్ మనకి పదే పదే అదే ఇమోషనల్ థాట్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, అంత దాకా ఎందుకు, ఇమోషనల్ థాట్స్ తీసుకోండి. సైకలాజికలీ అండ్ సైకియాట్రికలీ కొన్ని కొన్ని డిజార్డర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని బిహేవియర్స్ ఉంటాయి which we observe in patients like you know compulsive disorders అంటాం వాటిని. ఆ కంపల్సివ్ డిజార్డర్స్ గో త్రూ అవుతున్న వాళ్ళు, అంటే మళ్ళీ మళ్ళీ అదే రెపిటేటివ్గా చేసేస్తున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే స్టాప్ డీవియేట్, స్టాప్ డీవియేట్. ఆ స్టాప్ అనేది నీరసంగా అనకండి, కొంచెం గట్టిగా అనండి. మిమ్మల్ని మీరే, మనల్ని మనమే. సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది చేద్దాం అనుకుంటున్నాం, ఈ టాపిక్ నుంచి వేరే, స్టాప్ డీవియేట్.
ఓకే,
ఆ బ్రెయిన్గా ఇన్స్టెంట్ సిగ్నల్ మనం పంపించేటప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు గ్లూకోజ్ తాగారు ఎప్పుడైనా? గ్లూకోజ్ తాగినంత మాత్రాన అదేమన్నా అమృతమా?
మన feeling.
Feeling. Brain is the best fool అండి, దీన్ని మించిన ఫూల్ ఈ ప్రపంచంలో లేదు, right? Anyway, stop deviate, stop deviate అనుకున్నప్పుడు ఇంకా ఆ ల్యాగ్ ఆఫ్ థాట్స్లోకి మీరు ఎక్కడైతే చిక్కుకుంటున్నారో, ఇమోషనల్ ట్రేల్ అయి ఉండొచ్చు, ఏదన్నా ఒక దుర్ఘటన అయి ఉండొచ్చు లైఫ్లో, ఏదన్నా ఒక pattern of you know something అయి ఉండొచ్చు, అటువంటి వాటి నుంచి మీరు ఇన్స్టెంట్గా డీవియేట్ అయిపోతారు.
Okay
Instant deviation.
okay
Video games, addictions, పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయ్యారు, యూజ్ this.
okay, instant result.
వాళ్ళకి నేర్పించేసేయండి, స్టాప్ deviate. చాలా వాళ్ళకి వాళ్ళకే అనిపించేస్తుంది, లేదు ఇది నేను చేయకూడదు, వాళ్ళు డీవియేట్ అయిపోతారు, మళ్ళీ దాని వంక కూడా చూడరు.
Okay okay okay, super remedy.
<laughs>
విభూది అందుబాటులో ఉన్న వాళ్ళకి విభూది, లేకపోతే ఇన్స్టెంట్గా మనకి మంచి రిజల్ట్ ఇచ్చే స్విచ్ బోర్డు. రెండు రెమెడీస్ చెప్పారు మ్యామ్. నమస్తే.
Thank you.